అపరిష్కృతంగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు గెజిటెడ్ ఆఫీసర్లు టీచర్స్ వర్కర్స్ అండ్ పెన్షనర్ల డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్సీ కోదండరాం తెలిపారు మంగళవారం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు గెజిటెడ్ ఆఫీసర్స్ టీచర్స్ అండ్ వర్కర్స్ పెన్షనర్ల జేఏసీ ఆధ్వర్యంలో కోదండరాంను ఘనంగా సత్కరించారు అనంతరం కోదండరాం మాట్లాడుతూ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న నాలుగు డీఏలు ఆరోగ్య కార్డులు పీఆర్సీ తదితర విషయాలను సీఎం దృష్టికి తీసుకెళ్తానని దసరా వరకు తీపికబురు వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు మూడు వందల పదిహేడు జీవో బాధితులకు న్యాయం చేయాలని కాంట్రాక్టు సోర్సింగ్ సిబ్బందికి కనీస వేతనాలు అమలు చేయాలన్నారు ఉద్యోగ సంఘాల జేఏసీ రాష్ట్ర చైర్మన్ మారం జగదీశ్వర్ ప్రధాన కార్యదర్శి ఏలూరి శ్రీనివాసరావు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగులతో చర్చించి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు